మనం కామారెడ్డి జిల్లాలో C C S and Banswada police in coordinated manner ఒక ఫేక్ కరెన్సీ ర్యాకెట్ మొత్తాన్ని బస్ట్ చేయడం జరిగింది. అండ్ ఇందులో ఉన్న టీమ్ మెంబర్స్ని అందరినీ ఐడెంటిఫై చేయడము, వాళ్ళు కౌంటర్ ఫీట్ చేసిన కరెన్సీ, అవి fake notes, fake Indian currency notes తయారు చేయడానికి వాడిన ఎక్విప్మెంట్ అవన్నీ కూడా మనం సీజ్ చేయడం జరిగింది. సో మనం if you go into details with specific information, మన వాళ్ళు బాన్స్వాడలో కొంతమంది ఈ ఫేక్ నోట్స్ డీల్ చేస్తున్నారు అన్న దాంతో they have searched one, they stopped one car and searched, and అందులో ముగ్గురు వ్యక్తులు, కడపత్రి రాజగోపాలరావు, కొలవర్ కిరణ్ కుమార్ అండ్ రమేష్ గౌడ్. అది సెర్చ్ చేసినప్పుడు ఒక థర్టీ ల్యాక్ ఫేక్ నోట్స్ అన్నవి నిన్న మనకి వాళ్ళ దగ్గర దొరకడం జరిగింది. సో వాళ్ళని మనం ఎగ్జామిన్ చేసినప్పుడు చాలా ఇతర రాష్ట్రాల నుంచి వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉన్నట్టు వాళ్ళు చెప్పడం జరిగింది. ఒక ఎయిట్ పర్సన్స్, వీళ్ళు తెలంగాణకు సంబంధించిన వాళ్ళు, కర్ణాటక రాష్ట్రానికి సంబంధించిన రాయచూర్ ఏరియాకి చెందిన హుస్సేన్ పీరా అనే వ్యక్తి, he is now living in Bombay అతను, and Uttarakhand person Ram Kishan alias Bharadwaj, he is also currently living in Bombay, and Kamlesh and Sukhram అని వీళ్ళు రాజస్థాన్ అండ్ గుజరాత్ స్టేట్ బార్డర్స్ మధ్యలో ఉండే జిల్లాలకు సంబంధించిన వాళ్ళు. వీళ్ళందరూ కూడా ఈ నకిలీ కరెన్సీ తయారు చేయాలి for easy money and for cheating innocent people, they have come up with this plan. So ఈ మన జిల్లాకు సంబంధించిన కిరణ్ కుమార్ అండ్ రమేష్ అండ్ మహారాష్ట్ర పర్సన్ ఒక అతను అజయ్ ఈశ్వర్, వీళ్ళు ఈ నకిలీ నోట్లని ఇవి నిజమని చలామణి కూడా చేయడం జరిగింది. వీళ్ళు చెప్పిన విషయాలని మనం దృష్టిలో పెట్టుకుని ఫర్దర్ ఎంక్వైరీ చేస్తే వీళ్ళందరూ ఈ గౌలీగూడ సిటీసీ ఏరియాల్లో ఈ మెటీరియల్ తయారు చేయడానికి కావాల్సిన ఎక్విప్మెంట్, కలర్స్, పేపర్ కట్టర్ అవన్నీ పర్చేస్ చేసి బోయిన్పల్లిలో ఒక అపార్ట్మెంట్ కాంప్లెక్స్లో పైన పెంట్ హౌస్లో చాలా రోజులు ఉండి ఒక sixty lakh worth five hundred rupee notes వీళ్ళు ఈ ఫేక్ నోట్స్ అన్నవి ప్రింట్ చేశారు. సో ముందు ఒక త్రీ ల్యాక్ ఈ బిచ్కుందాకు సంబంధించిన వ్యక్తికి ఇచ్చి they have used ఈ these fake Indian currency notes as genuine. మళ్ళీ ఒక థర్టీ ల్యాక్ తీసుకుని వచ్చి ఈ పర్సన్కి ఇచ్చి ఈ రాజగోపాల్ రావు అనే వ్యక్తిని తిరిగి వీళ్ళు డ్రాప్ చేయడానికి వెళ్తున్నప్పుడు వీళ్ళు పోలీసులకి దొరకడం జరిగింది. ఇప్పుడు మన దగ్గర ఇనీషియలీ దొరికిన ఈ ముగ్గురు వ్యక్తులతో పాటుగా మనం వీళ్ళని క్వశ్చన్ చేసినప్పుడు వీళ్ళు హైదరాబాద్లో ఈ బోయిన్పల్లిలో తీసుకుని ఉన్న అపార్ట్మెంట్లో ఇంకా మిగిలిన దొంగ నోట్లు ఇవి ఉన్నాయని and other persons, other conspirators కూడా అక్కడ ఉన్నారని వాళ్ళు చెప్పడంతో మన police team they went to Bowenpally and అక్కడ మనకి ఈ Hussain Peera and Ram Kishan alias Bharadwaj and Ajay, he is native of Bombay, వీళ్ళందరూ వీళ్ళ ముగ్గురిని కూడా అక్కడ మనం కస్టడీలో తీసుకున్నాము. అండ్ వాళ్ళ దగ్గర మనకి again twenty six lakh ninety thousand rupees worth of fake Indian currency notes మనం సీజ్ చేసాము. ఈ ఈ ట్వంటీ సిక్స్ ల్యాక్ నైంటీ థౌజండ్తో పాటుగా other material they have used printers, cutters, ink and other equipment to forge these notes, అవన్నీ కూడా మనం వాళ్ళ నుంచి సీజ్ చేయడం జరిగింది. ఈ ఈ సిక్స్ ఆఫెండర్స్ అండ్ ఇంకా ఇద్దరు ఎవరైతే ఈ గుజరాత్, రాజస్థాన్కి సంబంధించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు మనకి దొరకలేదు. వీళ్ళందరూ కూడా it what they have done is a very serious crime. ఎందుకంటే ఈ కౌంటర్ ఫీటింగ్ are ఈ ఫోర్జింగ్ ఆఫ్ కరెన్సీ నోట్స్ ఇవి ఆర్థిక వ్యవస్థని దెబ్బతీసే విధంగా ఉంటాయి. అంతేకాకుండా ఇది అమాయక ప్రజల్ని మోసం చేసే విధంగా ఉంటాయి. చాలా కష్టపడి పనిచేసిన వాళ్ళకి ఒక దొంగ నోటు ఇవ్వడము ఆర్ ఏదన్నా షాప్లో ఈ దొంగ నోట్లని చలామణి చేయడం వల్ల మన ఆర్థిక వ్యవస్థ దెబ్బతింటుంది. అదేవిధంగా అమాయకులకి చాలా నష్టం జరుగుతుంది. కష్టపడి పనిచేసే వాళ్ళకి ఇవి ఇవి నిజమా కాదా తెలుసుకోలేని వాళ్ళకి చాలా అన్యాయం అన్నది జరుగుతుంది. So it is actually a very serious offence under Indian law. మనము అకార్డింగ్లీ బాన్సువాడ పోలీస్ స్టేషన్లో four hundred crime number four sixty five by twenty four and కింద మనం sections one seventy eight, one seventy nine, one eighty, one eighty one, section two read six read with sixty one read with two and section three read with five of B N S. అంటే ఒకటి counterfeiting coins or bank notes, తర్వాత using as genuine these forged or counterfeited notes, తర్వాత పొజెషన్ ఆఫ్, అంటే ఇది ఎంత సీరియస్ అఫెన్స్గా పరిగణించబడుతుందంటే చట్టం కింద even possession of a fake note is a crime.
So possession of forged or counterfeited notes and making or possession of instruments for counterfeiting, అంటే ఇలా కౌంటర్ ఫీట్ చేయడానికి వాడే ఇన్స్ట్రుమెంట్స్ పొజెస్ చేసినా కూడా ఇవన్నీ సీరియస్ ఆఫెన్సెస్ అండర్ బిఎన్ఎస్. వీటితో పాటుగా వీళ్ళందరికీ ఒక కాన్స్పిరసీ, ఒక కామన్ ఇంటెన్షన్ ఉంది కాబట్టి ఆ సెక్షన్స్ కూడా మనం యాడ్ చేయడం జరిగింది. సో ఎనిమిది అక్యూజ్డ్ ఉన్నారని అనుకుంటున్నాం, ఆరుగురు మన కస్టడీలో ఉన్నారు, టూ are absconding. మనం వాళ్ళని కూడా we'll take them into custody soon. And వాళ్ళ వాళ్ళ కన్ఫెషన్ ప్రకారం మనకిప్పుడు fifty six lakh ninety thousand విలువ గల నకిలీ నోట్లు వాళ్ళ నుంచి సీజ్ చేయడం జరిగింది. అండ్ ఈ computer items are there, C P U, monitor and cartridges, different types of ink they have used, paper bundles, paper cutters, colour ribbons and a vehicle. అక్కడ ఒఫెండర్స్ ఈ మనీని డిస్ట్రిబ్యూట్ చేయడానికి వాడుతున్న వెహికల్, ఈ కాన్స్పిరసీ వీటన్నిటికి వాడిన మొబైల్ ఫోన్స్ ఒక ఆరు అన్నీ సీజ్ చేయడం జరిగింది. అండ్ వీటికి సంబంధించి మనకి ఒక ఫైవ్ హండ్రెడ్ నోట్ మీద ఏమేం సెక్యూరిటీ ఫీచర్స్ ఉంటాయి అన్నది R B I guidelines are very clear, public డొమైన్లో ఉన్నాయి. There are multiple security features. ఇవి బ్యాంక్స్లో వాళ్ళు ఈజీగా గుర్తుపడతారు, మనం కూడా we should be aware. In addition to that మనకి చట్టంలో హై క్వాలిటీ ఎఫ్ఐసిఎన్ కింద మూడు సెక్యూరిటీ ఫీచర్స్ కూడా ఉంటే మనం యూఏపీఏ యాక్ట్ కూడా పెట్టడం జరుగుతుంది. సో మనము ప్రిలిమినరీలీ బిఎన్ఎస్ కింద రిజిస్టర్ చేశాము. ఇప్పుడు ఇవి మనం ఫోరెన్సిక్ వాళ్ళకి, ఎఫ్ఎస్ఎల్కి, అదేవిధంగా బ్యాంక్ అథారిటీస్కి కూడా పంపిస్తాము. అంటే ఏమి సెక్యూరిటీ ఫీచర్స్ టాలీ అవుతున్నాయి for their report as well. Similarly two thousand nine master circular of R B I regarding detection and impounding of counterfeit notes. So దానికి కూడా మనం కంప్లైంట్గా ఉండాలి. So it deals with how these notes after seizure and F S L examination, how they need to be handled అని. So going forward we'll comply with all extant rules. ఈ కేసులో మంచి ఇన్ఫర్మేషన్, అంటే ఇటువంటి it's a very criminal act, very bad this thing. So చాలా ఇంట్రెస్ట్ తోటి గ్రావిటీని అర్థం చేసుకుని చాలా ఇంట్రెస్ట్ తోటి ఈ అమౌంట్ అంతా మనకి డిటెక్ట్ కావడానికి, రికవర్ కావడానికి ఎఫర్ట్ పెట్టిన officers C C S inspector Srinivas, S H O Banswada Ashok, Pitlam S I Raju, C C S S I Usman, Rajeshwar A S I, H C Surender and Kishan and P Cs Ganapathi, Rajender, Shravan and all other ranks of Banswada police also. I place my appreciation on record. So going forward మనం అబ్స్కాండింగ్ ఉన్న ఆఫెండర్స్ని కూడా పట్టుకొని ఇంకా ఫర్దర్ మనకి clues or other issues are there, we'll enquire.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!